నమస్తే, welcome to Aadhan morning news స్వాగతం. విపత్తుల వేళ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని చూస్తే ప్రజలు నిశ్చింతగా ఉంటారని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. ఎన్డీఆర్ఎఫ్ సేవలను ఇతర దేశాల నేతలు ప్రశంసించారని గుర్తు చేశారు. విజయవాడ సమీపంలోని కొండపావులూరులో నిర్వహించిన ఎన్డీఆర్ఎఫ్ ఆవిర్భావ వేడుకల్లో అమిత్ షా మాట్లాడారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి అనూహ్య విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఏ విధంగా ధ్వంసం చేసిందో అందరికీ తెలిసిందేనన్నారు. అప్పుడు జరిగిన విధ్వంసం గురించి చింతించవద్దని, ఏపీ అభివృద్ధి కోసం సీఎం చంద్రబాబుకు ప్రధాని మోదీ అండదండలు ఉన్నాయని అన్నారు. మోదీ, చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రంలో మూడింతల ప్రగతి సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఆరు నెలల్లో ఏపీకి మూడు లక్షల కోట్ల రూపాయల విలువైన సహకారం అందించామన్నారు. విశాఖ ఉక్కుకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్రకటించామని, ఆంధ్రుల ఆత్మగౌరవంతో ముడిపడిన విశాఖ స్టీల్ ప్లాంటును ముందుకు తీసుకువెళతామని చెప్పారు. గత ప్రభుత్వం రాజధాని అమరావతిని బుట్టదాఖలు చేసిందని దుయ్యబట్టారు. హడ్కో ద్వారా అమరావతికి ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల సాయం అందిస్తున్నామని అన్నారు. ఏపీకి జీవనాడి అయిన పోలవరంపై సీఎం చంద్రబాబుతో చర్చించానని, రెండు వేల ఇరవై ఎనిమిది లోపు ఏపీ మొత్తం పోలవరం ద్వారా నీళ్లు పారిస్తామని హామీ ఇచ్చారు. మరోవైపు విశాఖ రైల్వే జోన్ను కూడా పట్టాలెక్కించామని అమిత్ షా అన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం సింగపూర్ పర్యటన కొనసాగిస్తోంది. తాజాగా క్యాపిటల్ ల్యాండ్ ప్రతినిధులతో భేటీ అయింది. హైదరాబాద్లో నాలుగు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడికి ఆ సంస్థ ముందుకు వచ్చింది. నగరంలో లక్ష చదరపు అడుగుల మేర భారీ IT park నిర్మించనుంది. ఈ మేరకు ఆ సంస్థ ప్రతినిధులతో సీఎం బృందం ఎంఓయు కుదుర్చుకుంది. ఇక ఇప్పటికే తెలంగాణలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడులకు S T Telemedia global data centre ముందుకు వచ్చింది. రంగారెడ్డి జిల్లా ముచ్చర్ల సమీపంలోని మీర్ ఖాన్ పేటలో అత్యాధునిక ఏఐ ఆధారిత డేటా సెంటర్ క్యాంపస్ను స్థాపించేందుకు ఈ కంపెనీ రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. గిరిజనులు సంఘటితంగా ఉంటూ నాయకత్వ లక్షణాలు పెంచుకోవాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన గిరిజనుల ఆదివాసీ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. గిరిజన ఉత్పత్తులకు ప్రభుత్వాలు ప్రాధాన్యత ఇవ్వాలని, వాటికి మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలని కోరారు. ఆదివాసీల అభివృద్ధికి ప్రధాని మోదీ అనేక పథకాలు తెచ్చారని అన్నారు. అయితే వాటిని సద్వినియోగం చేసుకునేలా అధికారులు మార్గనిర్దేశం చేయాలని సూచించారు. తండాల్లో అక్షరాస్యత పెంపునకు పెద్దపీట వేయాలన్నారు. గిరిజనులు వారి స్వభాషతో పాటు తెలుగు, ఆంగ్లం కూడా నేర్చుకోవాలని పిలుపునిచ్చారు. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో అవినీతి నిరోధక శాఖ దర్యాప్తు ముమ్మరం చేసింది. S next gen director Chalamalasetty Anil కుమార్ను ACB అధికారులు విచారించారు. తన న్యాయవాదితో కలిసి ఏసీబీ కార్యాలయానికి వచ్చిన అనిల్ కుమార్ను దాదాపు మూడు గంటల పాటు విచారించి వాంగ్మూలం నమోదు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడైన మాజీ మంత్రి కేటీఆర్తో పాటు సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, అలాగే హెచ్ఎండిఏ విశ్రాంత చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను ఇప్పటికే విచారించారు. ఈ ముగ్గురి వాంగ్మూలాల ఆధారంగా అనిల్ కుమార్ను విచారించారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఫార్ములా ఈ రేస్కు స్పాన్సర్గా ఉండేందుకు కారణాలపై ఆయనను ఏసీబీ అధికారులు ఆరా తీశారు. గతంలో ఎలాంటి అనుభవం లేకున్నా రెండు వేల ఇరవై రెండులో రేస్ నిర్వహణ ఒప్పందంలోకి ఎందుకు రావాల్సి వచ్చిందని, ఇందుకోసం ఎవరైనా ప్రోత్సహించారా అని అడిగినట్టు తెలుస్తోంది. రాష్ట్రంలో తమ వ్యాపారం సుస్థిరపరచుకోవడంలో భాగంగా ప్రభుత్వంతో సత్సంబంధాలను మెరుగుపరుచుకునేందుకు రావాల్సి వచ్చిందని అనిల్ కుమార్ చెప్పినట్టు సమాచారం. ఇక తొమ్మిదవ సీజన్ పూర్తి కాగానే అర్ధాంతరంగా తప్పుకోవడానికి కారణమేంటని ప్రశ్నించగా ప్రభుత్వం నుంచి సరైన సహకారం లభించలేదని సమాచారం ఇచ్చినట్టు తెలుస్తోంది. తొమ్మిదవ సీజన్ నిర్వహణ ఒప్పందం ప్రకారం చెల్లించాల్సిన సొమ్ములో ముప్పై శాతం మాత్రమే ఇచ్చారని, మిగిలింది చెల్లించకపోవడం వెనుక ఉద్దేశం ఏంటని ఏసీబీ అధికారులు ప్రశ్నించగా ఆ సీజన్లో తమకు భారీగా నష్టాలు వచ్చాయని అనిల్ కుమార్ చెప్పినట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్కు నలభై ఒక్క కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్లు గ్రీన్ కో సంస్థ ఎందుకు సమకూర్చాల్సి వచ్చింది అన్న అంశంపై దర్యాప్తు అధికారులు ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి చెన్నైకి చెందిన వర్ధమాన్ జైన్ అనే భక్తుడు భారీ విరాళాన్ని సమర్పించారు. ఆరు కోట్ల రూపాయల మొత్తాన్ని టీటీడీ ట్రస్టుకు ఇచ్చారు. ఎస్వీబీసీ కోసం ఐదు కోట్ల రూపాయలు, గో సంరక్షణ ట్రస్ట్ కోసం కోటి రూపాయలు విలువైన డీడీలను రంగనాయకుల మండపంలో టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరికి అందజేశారు. టీటీడీకి చెందిన వివిధ ట్రస్టులకు ఆయన గతంలో కూడా భారీ విరాళాలు అందించారు. మరోవైపు అయోధ్య రాముడికి టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు పట్టు వస్త్రాలను సమర్పించారు. సతీ సమేతంగా అయోధ్య ఆలయం వద్దకు చేరుకున్న ఆయనకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు ప్రధాన కార్యదర్శి బృందం స్వాగతం పలికింది. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ ఆలయంలోకి వెళ్లి అయోధ్య రాముడికి పట్టు వస్త్రాలు సమర్పించారు. టీటీడీ బృందానికి అర్చకులు వేదాశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, హెచ్డిపిపి సెక్రటరీ శ్రీరామ్ రఘునాథ్, శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు, అర్చకులు గోపీనాథ్ దీక్షితులు, బొక్కసం ఇన్ఛార్జ్ గురురాజస్వామి, ఇతర అధికారులు పాల్గొన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలోని అన్ని స్థానాల్లో పోటీ చేస్తుందని, ఏ పార్టీతోనూ పొత్తు ఉండదని కేంద్ర మంత్రి, తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి తెలిపారు. ఈ నెలాఖరుకల్లా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఎన్నిక పూర్తవుతుందని ఆయన స్పష్టం చేశారు. పేదల ఇళ్లు కూల్చకుండా మూసీ నది సుందరీకరణ చేయాలన్నదే తమ విధానమని తెలిపారు. భారతీయ జనతా పార్టీలో మండల స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు అధ్యక్షుల ఎన్నికల ప్రక్రియ నడుస్తోందని, ప్రస్తుతం జిల్లా అధ్యక్షుల ఎంపిక కొనసాగుతోందని అన్నారు. BRS కుటుంబ పార్టీ అని, అధ్యక్షుడు ఎవరనేది ముందే నిర్ణయం అవుతుందని దుయ్యబట్టారు. ఆ పార్టీకి తదుపరి అధ్యక్షుడు కేటీఆరే అవుతారని జోస్యం చెప్పారు. కానీ BJP ఎన్నికలు ఒక పద్ధతి ప్రకారం జరుగుతాయని, రాష్ట్ర అధ్యక్ష అభ్యర్థిపై ఇక్కడి నేతల ఏకాభిప్రాయం తీసుకుని అధిష్టానం నేరుగా పేరును ఎంపిక చేస్తుందని వెల్లడించారు. BJP లో ఇప్పటికే ఆరు వందల యాభై మండలాధ్యక్షుల ఎంపిక పూర్తయిందన్నారు. ఇందులో మహిళా అధ్యక్షులకు పెద్ద సంఖ్యలో ఉన్నారని, పైగా ముప్పై మూడు శాతం బీసీలకు అధ్యక్ష పదవులు ఇస్తున్నారని పేర్కొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు గెలుస్తామని కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. యజమానుల సమక్షంలోనే భూముల రీసర్వే చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. యజమానులు భూమి వద్దకు వచ్చి హద్దులు చూపించేందుకు మూడు సార్లు అవకాశం కల్పిస్తామని పేర్కొన్నారు. అప్పటికీ రాకుంటే వీడియో కాల్ ద్వారా ప్రక్రియను పూర్తి చేస్తామని అన్నారు. ఈ నెల ఇరవైవ తేదీ నుంచి ప్రతి మండలంలో ఎంపిక చేసిన గ్రామంలో పైలట్ ప్రాజెక్టు క్రింద రీసర్వే ప్రారంభిస్తామన్నారు. యజమానులకు సమాచారం ఇచ్చేందుకు ప్రత్యేకంగా కమ్యూనికేషన్ టీంను ఏర్పాటు చేశామని చెప్పారు. గ్రామాన్ని బ్లాకులుగా విభజించి ప్రతి బ్లాక్లో రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎకరాలకు మించకుండా చూస్తామన్నారు. కొలతలు వేయడానికి ప్రతి బ్లాకుకు ఇద్దరు సర్వేయర్లు, వీఆర్ఓ, ఒక వీఆర్ఏ ఉంటారని చెప్పారు. ఈ బృందం సర్వే నంబర్ల ఆధారంగా భూముల యజమానులతో వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తుందని, సర్వే నంబర్ల వారీగా రీసర్వే నిర్వహణ గురించి సమాచారాన్ని యజమానులకు దీని ద్వారా తెలియపరచవచ్చని చెప్పారు. రోజుకు ఇరవై ఎకరాల చొప్పున పదిహేను రోజుల్లో బ్లాకులో సర్వే పూర్తవుతుందన్నారు. అయినా హడావుడి ఉండకూడదన్న ఉద్దేశంతో ఇరవై ఐదు రోజుల వరకు సమయం ఇస్తున్నామని మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సెలవులు ముగిశాయి. రేపటి నుంచి విద్యా సంస్థలు తిరిగి తెరుచుకోనున్నాయి. ఈ నేపథ్యంలో సంక్రాంతి పండుగకు స్వస్థలాలకు వచ్చిన వారు తిరుగు ప్రయాణమవుతున్నారు. దీంతో బస్సులు, రైళ్లు కిక్కిరిసిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. పిల్లలకు సంక్రాంతి సెలవులు ముగియడంతో కుటుంబాలతో ఎక్కడి వారు అక్కడికి తిరుగు పయనమవుతున్నారు. దీంతో విజయవాడ బస్టాండ్, రైల్వే స్టేషన్లో రద్దీ నెలకొనగా రద్దీ విపరీతంగా పెరిగింది. పెరుగుతున్న రద్దీని దృష్టిలో పెట్టుకుని ఏపీఎస్ఆర్టీసీ పలు ప్రాంతాలకు స్పెషల్ బస్సులు ఏర్పాటు చేసింది. ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నగరాలకు ఆర్టీసీ అదనపు బస్సులు తిప్పుతోంది. ఆదివారం విజయవాడ నుంచి ఆర్టీసీ నూట ముప్పై మూడు అదనపు బస్సులు నడుపుతోంది. ఈ స్పెషల్ బస్సుల్లో సాధారణ ఛార్జీలే వసూలు చేస్తున్నారు. అయితే ఈ అదనపు బస్సుల్లో అడ్వాన్స్ బుకింగ్ సదుపాయం ఉండదని ఆర్టీసీ స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్కు మరో ప్రతిష్టాత్మక సంస్థ తరలివస్తోంది. రాష్ట్రంలో హెచ్ వన్ ట్వంటీ ఫైవ్ హెలికాప్టర్ల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని విమానాల తయారీ సంస్థ ఎయిర్ బస్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఫ్రాన్స్కు చెందిన ఈ సంస్థ భారత్లో హెలికాప్టర్లు తయారు చేయాలని ఇప్పటికే నిర్ణయించింది. ఇందుకోసం కర్ణాటక, ఉత్తరప్రదేశ్, గుజరాత్తో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశీలిస్తోంది. ఇప్పటికే ఈ రాష్ట్రాల సంస్థలతో ప్రతినిధులు చర్చలు జరుపుతున్నట్టు సమాచారం అందుతోంది. ఈ క్రమంలో సదరు సంస్థ ఆంధ్రప్రదేశ్ను తమకు అనువైన రాష్ట్రంగా ఎంపిక చేయనున్నట్టు తెలుస్తోంది. కియా కార్ల తయారీ పరిశ్రమ ఏర్పాటుతో అంతర్జాతీయ గుర్తింపు పొందిన అనంతపురాన్నే ఇందుకు అనువైనదిగా భావిస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఈ మేరకు ప్రభుత్వంతో చర్చలు కూడా జరిపిందని, హెలికాప్టర్ల తయారీ యూనిట్ కోసం అనువైన స్థలాన్ని కేటాయించాలంటూ జిల్లా యంత్రాంగానికి ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు కూడా అందినట్టు చెబుతున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో అధికారికంగా ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు.
తెలంగాణ ప్రభుత్వం గద్దర్ అవార్డులకు ముహూర్తాన్ని ఖరారు చేసింది. ఈ ఏడాది ఉగాది పండుగ నుంచి గద్దర్ చలనచిత్ర అవార్డులను ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కమిటీ సభ్యులు, అధికారులు ఏర్పాట్లు పూర్తి చేసుకోవాలని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఆదేశించారు. అవార్డుల కోసం లోగోతో సహా విధి విధానాలు, నియమ నిబంధనలపై అవార్డుల కమిటీ చర్చించింది. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ తెలుగు భాషలో నిర్మించిన ఉత్తమ చిత్రాలను గుర్తించి ప్రశంసిస్తూ అవార్డులు అందిస్తామన్నారు. జాతీయ సమైక్యత, ఐక్యతను పెంపొందించే సాంస్కృతిక, విద్య, సామాజిక ఔన్నత్యం కలిగిన అత్యున్నత సాంకేతిక నైపుణ్యం, మానవతా విలువలతో కూడిన చిత్రాల నిర్మాణాన్ని ప్రోత్సహించాలనే లక్ష్యంతో ఈ అవార్డులు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ అవార్డుల కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని నిర్ణయించిందని ఆయన పేర్కొన్నారు. ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక అని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమం అన్ని ప్రాంతాల, వర్గాల ప్రజలను ఒక్క తాటిపైకి తీసుకొచ్చిందన్నారు. ప్రపంచ దేశాలు ప్రజలు ప్రయాగరాజ్కు వచ్చి పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారని తెలిపారు. కుంభమేళాకు పెద్ద సంఖ్యలో వస్తున్న యువతను అభినందించారు. దేశంలోని యువత తమ ఆచార సంప్రదాయాలను తెలుసుకున్నప్పుడే మన మూలాలు బలపడతాయన్నారు. ఆ ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రపంచ దేశాల నుంచి వస్తున్న ఆదరణ ప్రతి భారతీయుడికి గర్వకారణమని చెప్పారు. అయితే మన్ కీ బాత్ పేరుతో ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించే కార్యక్రమంలో ప్రధాని మోదీ ప్రసంగిస్తారు. అయితే ఈ నెలలో చివరి ఆదివారం నాడు గణతంత్ర దినోత్సవం వేడుకలు ఉండటం వల్ల మూడో ఆదివారమే మన్ కీ బాత్ నూట పద్దెనిమిదవ ఎపిసోడ్ ప్రసారం చేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ ఈ రిపబ్లిక్ డే చాలా ప్రత్యేకమైనదని చెప్పారు. ఈ సంవత్సరం భారత రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతుందన్నారు. మన పవిత్రమైన రాజ్యాంగాన్ని మనకు అందించిన రాజ్యాంగ పరిషత్తులోని గొప్ప వ్యక్తులందరికీ తలవంచి నమస్కరిస్తున్నానని చెప్పారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఓ గుడారంలో రెండు గ్యాస్ సిలిండర్లు పేలటం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు వెల్లడించారు. అక్కడి నుంచి క్రమంగా మంటలు ఇతర గుడారాలకు వ్యాపించాయని తెలిపారు. మరోవైపు దట్టమైన పొగ వ్యాపించడంతో భక్తులు భయంతో పరుగులు తీశారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ సిబ్బంది ఫైర్ ఇంజిన్లతో ఘటనా స్థలికి చేరుకుని మంటలను అదుపు చేశారు. కుంభమేళా వద్ద భద్రతా ఏర్పాట్లతో భాగంగా ఇప్పటికే ఉంచిన అగ్నిమాపక వాహనాలు సకాలంలో స్పందించడం వల్ల పెను ప్రమాదం తప్పింది. సమీపంలోని టెంట్లలో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించామని పోలీసులు తెలిపారు. గీతా ప్రెస్కు చెందిన టెంట్లలో మంటలు చెలరేగాయి. నష్టాన్ని అంచనా వేసేందుకు సర్వే జరుగుతోంది. అగ్ని ప్రమాదానికి గల కారణాలను తెలుసుకునేందుకు దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇక ఈ ఘటనలో టెంట్లతో పాటు కొన్ని వస్తువులు మాత్రం దగ్ధమయ్యాయి. మరోవైపు ఈ ఘటనపై మహాకుంభమేళా నిర్వాహకులు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాద ఘటన ప్రతి ఒక్కరిని దిగ్భ్రాంతికి గురిచేసిందని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. అధికార యంత్రాంగం తక్షణమే స్పందించి సహాయక చర్యలు చేపట్టారని తెలిపారు. అందరూ సురక్షితంగా ఉండాలని గంగామాతను ప్రార్థిస్తున్నట్లు వెల్లడించారు.
బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్పై దాడి కేసులో నిందితుడు మొహమ్మద్ షరీఫుల్లా ఇస్లాం షహజాద్ను తాజాగా బాంద్రాలోని న్యాయస్థానం ఎదుట పోలీసులు హాజరుపరిచారు. వాదోపవాదాలు విన్న న్యాయస్థానం ఐదు రోజుల పాటు పోలీసుల కస్టడీకి అనుమతించింది. దీంతో అతడిని బాంద్రా పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ విషయంపై నిందితుడి తరపు న్యాయవాదులు మాట్లాడుతూ పలు కీలక విషయాలు వెల్లడించారు. పోలీసులు దర్యాప్తు సరిగా చేయడం లేదని వారు ఆరోపించారు. కోర్టు ఐదు రోజుల పాటు పోలీసు కస్టడీకి అంగీకారం తెలిపిందని, ఈ ఐదు రోజుల్లోగా నివేదికను అందించాలని ఆదేశించిందన్నారు. మహమ్మద్ షరీఫుల్లా బంగ్లాదేశీయుడు అనడానికి పోలీసుల వద్ద సరైన ఆధారాలు లేవని, అతడు ఆరు నెలల క్రితమే ముంబైకి వచ్చాడని పోలీసులు అంటున్నట్టు చెప్పారు. అయితే అందులో ఎలాంటి నిజం లేదని, దాదాపు ఏడు సంవత్సరాల క్రితమే అతడు ఇక్కడికి వచ్చాడని పేర్కొన్నారు. అతడి కుటుంబ సభ్యులు ముంబైలోనే నివసిస్తున్నారని, ఈ మేరకు కోర్టు ఎదుట తమ వాదనను వినిపించామని చెప్పారు. దేశంతోనూ కాంగ్రెస్ పోరాడుతోందని కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో ఆయనపై అస్సాంలోని గువాహటి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. మంజీత్ చాటియా అనే వ్యక్తి ఈ ఫిర్యాదు చేశారు. రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు వాక్ స్వాతంత్ర్య పరిమితులను దాటాయని, అవి భారతీయ భద్రతకు తీవ్రమైన ముప్పు కలిగిస్తాయని చాటియా తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆయన వ్యాఖ్యలు అశాంతితో పాటు వేర్పాటువాద భావాలు కలిగిన వారిని రెచ్చగొట్టే ప్రమాదం ఉందన్నారు. ప్రతిపక్ష నాయకుడిగా ప్రజాస్వామ్య సంస్థలపై ప్రజలకు విశ్వాసం కల్పించాల్సిన బాధ్యత రాహుల్కి ఉందని, కానీ ఆయన అందుకు బదులుగా అబద్ధాలు వ్యాప్తి చేసి దేశ ఐక్యతను, సార్వభౌమత్వాన్ని ప్రమాదంలో పడేస్తున్నారని చాటియా ఆరోపించారు. ఇక అసలు రాహుల్ చేసిన వ్యాఖ్యలు చూస్తే ఢిల్లీలో కాంగ్రెస్ నూతన ప్రధాన కార్యాలయాన్ని ఇటీవల ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ వంటి భావజాలం వేల సంవత్సరాల నాటిదన్నారు. BJP, ఆర్ఎస్ఎస్ దేశంలోని ప్రతి సంస్థను తమ గుప్పెట్లోకి తీసుకుంటున్నాయన్నారు. తాము ఇప్పుడు BJP, ఆర్ఎస్ఎస్తో పాటు భారతదేశంపై కూడా పోరాడుతున్నామని వ్యాఖ్యానించారు. ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కాన్వాయ్పై రాళ్ల దాడి జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై ఢిల్లీ ముఖ్యమంత్రి అతీషి స్పందించారు. ఈ దాడి BJP గూండాల పనేనని ఆరోపించారు. దాడి చేసిన వారికి ఆ పార్టీకి చెందిన వ్యక్తులతో సంబంధాలు ఉన్నాయని వెల్లడించారు. రోహిత్ త్యాగి, సాంకి అనే ఇద్దరి వ్యక్తుల ఫోటోలను అతీషి విడుదల చేశారు. వారే ఈ దాడికి పాల్పడినట్టు ఆరోపించారు. శనివారం అరవింద్ కేజ్రీవాల్ కారుపై దాడి జరిగిందని, కాషాయ పార్టీకి చెందిన గూండాలు ఈ దాడికి పాల్పడ్డారని ఆమె దుయ్యబట్టారు. దాడికి పాల్పడిన రాహుల్ అలియాజ్ సాంకీకి BJP నేత పర్వేష్ వర్మతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్నారు. ఆయన ప్రచారంలోనూ దుండగుడు పాల్గొన్నాడని, అతడిపై హత్యాయత్నం, దోపిడీకి వంటి అనేక కేసులు ఉన్నాయని చెప్పారు. అలాంటి నేరస్తులను కేజ్రీవాల్పై దాడికి పంపినట్లు స్పష్టమవుతోందని, పర్వేష్ వర్మతో రోహిత్ త్యాగి దిగిన ఫోటోలు ఉన్నాయని వెల్లడించారు. అతడిపైన కూడా తీవ్ర నేరారోపణలు ఉన్నాయని అతిషి ఆరోపణలు గుప్పించారు.
ఆర్జికర్ ఆసుపత్రి వైద్యురాలిపై హత్యాచారం కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ను కోల్కతా కోర్టు దోషిగా తేల్చింది. కాగా ఈ తీర్పుపై సంజయ్ రాయ్ తల్లి స్పందించారు. తన కుమారుడు తప్పు చేస్తే ఖచ్చితంగా తగిన శిక్ష విధించాలని పేర్కొన్నారు. తమ కుమారుడు చేసిన తప్పును ఓ మహిళగా ఎప్పటికీ క్షమించనని ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారని, వైద్యురాలు పడిన బాధను, నరకాన్ని అర్థం చేసుకోగలనని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుమారుడు చనిపోతే తాను ఏడుస్తానేమో కానీ ఓ అమ్మాయి పట్ల ప్రవర్తించిన తీరుకు సంజయ్కు జీవించే హక్కు లేదని అన్నారు. అతడికి మరణశిక్ష విధించినా తమకు ఎటువంటి అభ్యంతరం లేదన్నారు. వైద్యురాలు తనకు కూతురుతో సమానమని, కుమార్తెకు ఎటువంటి పరిస్థితి వస్తే ఏ తల్లి ఊరుకోదన్నారు. ఈ కేసుపై సుప్రీంకోర్టుకు వెళ్లే ఉద్దేశం కూడా తమకు లేదని సంజయ్ సోదరి చెప్పారు. అతడు ఇలాంటి దారుణానికి పాల్పడతాడని తామెప్పుడూ అనుకోలేదన్నారు. అయితే నేరం జరిగిన ప్రాంతంలో సంజయ్తో పాటు మరికొంతమంది ఉన్నట్టు కథనాలు వస్తున్నాయని, ఈ విషయంపై పోలీసులు, సిబిఐ కూడా క్షుణ్ణంగా దర్యాప్తు చేసి నేరస్తులందరికీ తగిన శిక్ష విధించాలని ఆమె కోరారు. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ మరికొన్ని గంటల్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. బాధ్యతల స్వీకరణ అనంతరం ఆయన భారత్లో పర్యటించాలని యోచిస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు చైనాలోనూ పర్యటించే అవకాశాలు ఉన్నాయని పలు ఆంగ్ల పత్రికల్లో కథనాలు వెలువడ్డాయి. తాను అధికారం చేపట్టాక చైనా దిగుమతులపై సుంకాలు విధిస్తానంటూ ట్రంప్ హెచ్చరికలు జారీ చేశారు. ఈ క్రమంలో బీజింగ్లో తన సంబంధాలను బలోపేతం చేసుకునేందుకు ఆయన ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగా బాధ్యతల స్వీకరణ అనంతరం చైనాలో పర్యటించనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు భారత్లో పర్యటించే అంశంపైన సలహాదారులతో చర్చలు జరిపినట్టు సన్నిహిత వర్గాలు వెల్లడించాయి. మరికొద్ది నెలల్లో వైట్ హౌస్లో జరిగే దేశాధినేతల సమావేశంలో భారత ప్రధాని నరేంద్ర మోదీని ట్రంప్ ఆహ్వానించే అవకాశం ఉంది. ఈ సమావేశాల అనంతరం ఆయన భారత్లో పర్యటిస్తారనేది మీడియా కథనాల సారాంశం. అయితే దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. నలభై ఏడవ అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. క్యాపిటల్ హిల్స్లోని రోటుండా ఇండోర్ ఆవరణలో ఈ కార్యక్రమం జరగనుంది. గాజాలో ఎట్టకేలకు కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చింది. స్థానిక కాలమానం ప్రకారం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకే ఇది అమల్లోకి రావాల్సి ఉండగా దాదాపు మూడు గంటలు ఆలస్యమైంది. హమాస్ నుంచి ఇజ్రాయేలీ బందీల జాబితా విడుదలలో జాప్యం కావడంతో తొలుత శాంతి ఒప్పందం అమలుపై సందిగ్ధత నెలకొంది. చివరకు ముగ్గురు బందీల వివరాలను హమాస్ సోషల్ మీడియా వేదికగా విడుదల చేసింది. దీంతో కాల్పుల విరమణ ఒప్పందం అమలుకు ఇజ్రాయెల్ అంగీకరించింది. ఈ ముగ్గురు బందీలు నేడు విడుదల కానున్నట్లు తెలుస్తోంది. దాదాపు పదిహేను నెలలుగా కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలుకుతూ ఇజ్రాయెల్, హమాస్లు ఇటీవల ఓ అంగీకారానికి వచ్చాయి. అయితే హమాస్ చెర నుంచి విడుదల కావాల్సిన బందీల జాబితా అందే వరకు ఒప్పందం అమలుకు ముందుకు వచ్చే ప్రసక్తే లేదని నెతన్యాహు స్పష్టం చేశారు. ఈ క్రమంలో ఇజ్రాయెల్ సేనలు గాజాపై దాడులు చేసినట్టుగా గాజా ఆరోగ్య శాఖ తెలిపింది. ఈ దాడుల్లో ఎనిమిది మంది మృతి చెందగా ఇరవై ఐదు మంది గాయపడినట్లు వెల్లడించింది. సాంకేతిక కారణాలతో బందీల వివరాలు అందజేయటంలో ఆలస్యమైందని హమాస్ చెప్పింది. ఎట్టకేలకు వివరాలు వెల్లడించడంతో కాల్పుల విరమణ అమలుకు మార్గం సుగమమైంది.
భారత్ అమెరికాల మధ్య సంబంధాలు సానుకూల ధోరణిలో ఉన్నాయని టెస్లా అధినేత ఎలాన్ మస్క్ పేర్కొన్నారు. స్పేస్ ఎక్స్ స్టార్ బేస్ స్థావరంలో భారత్కు చెందిన వ్యాపారవేత్తలతో మస్క్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరు దేశాల మధ్య సాంకేతికత, అంతరిక్ష అన్వేషణ రంగాల్లో సహకారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఇండియా గ్లోబల్ ఫోరం నేతృత్వంలోని భారతీయ పారిశ్రామికవేత్తలు స్పేస్ ఎక్స్ అత్యాధునిక అంతరిక్ష పరిశోధన సౌకర్యాలను సందర్శించారు. దీనికి చెందిన స్టార్షిప్ ఫ్లైట్ సెవెన్ ప్రయోగాన్ని వీక్షించారు. ఇవి morning news. నెక్స్ట్ మీ ముందుకు entertainment న్యూస్ తోటి హరిత వస్తుంది. Stay tune to Aadhan.
Cinema ఇండస్ట్రీలో ఎన్నోసార్లు మనం ఇలాంటి కంప్లైంట్లు వింటూనే వచ్చాం. నంది అవార్డుల పురస్కారాల్లో కూడా తమ ప్రతిభకు తగ్గ గౌరవం దక్కలేదని చాలామంది సినీ నటులు గత అనుభవాలు కూడా చాలానే ఉన్నాయి. అయితే ఇప్పుడు పద్మశ్రీ అవార్డు కోసం నరేష్ గారు, సీనియర్ యాక్టర్ నరేష్ గారు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉన్న నరేష్ గారు, విజయ నిర్మల గారి కొడుకు ఎవరైతే ఉన్నారో నరేష్ గారు తన తల్లికి అంటే విజయ నిర్మల గారు నలభై ఆరు సినిమాలకి దర్శకత్వం వహించారు. అయినప్పటికీ కూడా మా అమ్మకి తగ్గ గౌరవం సినిమా ఇండస్ట్రీ నుంచి లభించలేదు, పద్మశ్రీ పురస్కారం కావాలి అని చెప్పి మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నారు. అయితే గతంలోనే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గతంలోనే చెప్పడం జరిగింది, విజయ నిర్మల గారు హండ్రెడ్ పర్సెంట్ అర్హురాలు ఈ పద్మశ్రీ అవార్డుకి అని చెప్పి. అయితే చెప్పారు కానీ ఎక్కడ కూడా ఈ పురస్కారం గురించి ఎక్కడ ప్రకటించలేదు ఇప్పటి వరకు కూడా. అయితే దీని గురించి నేను పోరాటం చేస్తాను, నిరాహార దీక్ష చేయడానికి కూడా నేను రెడీగా ఉన్నాను అని కూడా నరేష్ గారు చెప్పడం జరిగింది విలేకరులతో. అయితే నలభై ఆరు సినిమాలకు దర్శకత్వం వహించిన ఏకైక మహిళగా ఆవిడకి తగ్గ గౌరవం దక్కాలని నరేష్ గారు చేస్తున్న ప్రయత్నానికి కొంతమంది అయితే అప్రిషియేట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు ఆయన సినిమాల పరిస్థితి ఏంటని చూస్తే ఈ నలభై రోజుల్లోనే ఎనభై కథలు విన్నారంట. సో ఆయనకు తగ్గ కథ కోసం వెతుకుతున్నట్టు చూస్తున్నానని కూడా చెప్పారు. అయితే ఈయన త్వరలోనే విజయ నిర్మల గారి బయోపిక్ తీసే ప్లాన్లో కూడా ఉన్నానని ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడారు. హీరో విశాల్ గారు మొన్న ఒక మదగజరాజు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఫంక్షన్లో మాట్లాడుతూ చాలా వీక్గా షివర్ అవుతూ మాట్లాడడం మనందరం చూసాం. అయితే గొంతు కూడా పెద్దగా విన మాట్లాడలేకపోయిన సందర్భం కూడా మనకు చూసాం. తనకి ఆరోగ్యం బాగోలేదని చెప్పి రకరకాల కథనాలు అయితే వచ్చాయి. అయితే ఇప్పుడు ఆ మదగజరాజు సినిమా సక్సెస్ ఈవెంట్లో మాత్రం చాలా హుషారుగా చిందులు వేసి ఆడియన్స్ అందరినీ కూడా మెప్పించారని చెప్పాలి. అయితే ఫ్యాన్స్లో కొత్త ఉత్సాహం చూశారు. విశాల్ గారి చిందులతో ఫ్యాన్స్ కూడా ఎంజాయ్ చేయడం జరుగుతుంది. అయితే ఆయన ఆరోగ్యం ఇంతలా మెరుగుపడుతుందని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఆయన చిందులేయడం చూసి అందరూ కూడా మూవీ టీం అంతా కూడా ఒక మంచి జోష్లోకి అయితే వెళ్ళిపోయారు. ఆయన ఆరోగ్య పరిస్థితి ఇలాగే మెరుగుపడాలని కూడా అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కన్నప్ప కథ చెప్పబోతున్న విష్ణు అని చెప్పి ఒక కథనం అయితే వచ్చింది. అయితే కన్నప్ప సినిమాని మంచు మోహన్ బాబు గారు తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే విష్ణు గారు ఎప్పటి నుంచో ఈ ప్రాజెక్ట్ని తన డ్రీమ్ ప్రాజెక్ట్గా ప్రకటించుకొని కన్నప్ప శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్పి చెప్తుంటారు. కానీ మరి శివుడాజ్ఞ ఈ కన్నప్ప సినిమాకి పూర్తిగా ఉంది, అందుకే ఇంత బ్రహ్మాండంగా ఈ సినిమా నిర్మాణం పనులు జరుగుతున్నాయి అని చెప్పి కూడా బెంగళూరులో నిర్వహించిన ఒక ఈవెంట్లో ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ బెంగళూరు నుంచి జరపడం కూడా ఈ కన్నడ ప్రేక్షకులు కూడా కన్నప్పకి కనెక్ట్ అవ్వడానికి ఒక వేదికగా అయ్యింది అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే కన్నప్ప గురించి ఆయన మాట్లాడుతూ విలేకరులతో మాట్లాడుతూ కన్నప్ప గురించి ఈ తరం ఆడియన్స్కి అసలు తెలీదు, ఈ తరం ఉన్న ఈ జనరేషన్కి అసలు కొత్తగా కన్నప్ప కథలు చెప్పాలనుకుంటున్నాను నేను ఈ సినిమా ద్వారా అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మరి ఆ కన్నప్ప సినిమాలో ఏమి ఉండబోతుందో ఇంకా హై ఎక్స్పెక్టేషన్స్ని పెంచేస్తున్నారనే చెప్పాలి ఒక విధంగా. సక్సెస్ని ఎంజాయ్ చేయలేకపోతున్న దిల్ రాజు, ఎందుకంటే భారీ అంచనాలతో గేమ్ చేంజర్ని తీయడం జరిగింది. అయితే మూడు వందల కోట్లకు పైగా దానికి ఖర్చు పెట్టేశారంట గేమ్ చేంజర్ సినిమాకి. అయితే అది భారీ ఎక్స్పెక్టేషన్స్తో తీసిన సినిమా భారీ డిజాస్టర్కి గురి చేయడంతో ఆయన తేరుకోలేకపోతున్నారని చెప్తున్నారు. అయితే కేవలం యాభై ఐదు కోట్లతో తీసిన సంక్రాంతికి వస్తున్నాం మాత్రం మంచి కలెక్షన్స్ని సొంతం చేసుకుంటుంది. అయితే ఎక్స్పెక్ట్ చేయని విధంగా సంక్రాంతికి వస్తున్నాం కలెక్షన్స్ ఉంటే ఎక్స్పెక్టేషన్లో ఉన్న గేమ్ చేంజర్ మాత్రం చాలా నిరాశకి గురి చేసిందనే చెప్పొచ్చు. అయితే రామ్ చరణ్ గారు ఈ విషయానికి సంబంధించి మీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది నేను మీకు లిమిటెడ్ బడ్జెట్లో చేసి పెడతానని చెప్పి కూడా అంటే ఆయనకు ఒక ఆఫర్ ఇవ్వడం అయితే జరిగిందంట. సో మరి అయినా కూడా ఆయన ఆ సక్సెస్ని ఎంజాయ్ చేయలేకపోతున్నానని కూడా ప్రకటించడం జరుగుతుంది. నిజమే కదండి, భారీ ఎక్స్పెక్టేషన్ ఉన్న సినిమా, అంత కోట్లు ఖర్చు పెట్టిన సినిమా డిజాస్టర్ అవ్వడం ఏంటి, అసలు ఎక్స్పెక్టేషన్ లేని సినిమా మాత్రం హిట్లు కొట్టడం ఏంటో ఆయనకి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారని కూడా చెప్తున్నారు.